హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన వీడియోలో కంది పచ్చడి చేసుకుందామండి. పాత చింతతొక్కు కలిపి ఇలా కంది పచ్చడి చేశారంటే చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి పచ్చడి కలుపుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు కందిపప్పు ఒక కప్పు తీసుకున్నానండి. ఈ కందిపప్పును మనము ఒకసారి క్లీన్ చేసేసి ఏదైనా డ్రై క్లాత్ మీద వేసామంటే పొడి పొడిగా అయిపోతుంది. ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల వాటి మీద ఏదైనా డస్ట్ అనేది ఉంటే పోతుందండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఇలా కలుపుకుంటూ వీటిని సిమ్లో పెట్టేసుకొని దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసామంటే కందిపప్పు తొందరగా ఫ్రై అయిపోతుందండి, పచ్చడికి అంత టేస్ట్ బాగోదు. కాబట్టి వీటిని సిమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా మనకి వేగే కొద్దీ కందిపప్పు కమ్మటి వాసన వస్తూ ఉంటుందండి. ఇదిగోండి, ఇలా వేగితే సరిపోతుంది, ఎక్కువసేపు కూడా వేగన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో కారానికి సరిపోయేంత ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. ఒక ఐదారు మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత వీటిని మరొకసారి ఇలా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు వేసుకోవటం వల్ల మనకి పచ్చడికి మంచి రుచి ఉంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు కరివేపాకు అంతా కూడా బాగా కరకరలాడుతూ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇగోండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక చిటికెడు పసుపు వేసి ఇదంతా కూడా బాగా చల్లారబెట్టేసుకోవాలండి. ఇగోండి, ఇప్పుడు చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. మనం దీనిలో పాత చింతతొక్కు వేస్తాం కాబట్టి దాంట్లో ఉప్పు అనేది ఉంటుంది కాబట్టి నేను కొద్దిగా వేసానండి. ఇది ఫస్ట్ ఒకసారి ఇలా పొడి పొడిగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు పాత చింతతొక్కు వేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం కాచి చల్లార్చుకున్న వాటర్ వేస్తున్నాను. వేసాక ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్సీకి మళ్ళీ పట్టుకొని వచ్చాను. ఇగోండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా పాత చింతతొక్కు కలిపి కంది పచ్చడి చేశారంటే చాలా బాగుంటుందండి. ఈ రెండు కాంబినేషన్లో చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఇంట్లో పాత చింతతొక్కు ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకుంటున్నాను.
ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుందండి. మీ దగ్గర పాత చింతతొక్కు ఒకవేళ లేకుంటే కొద్దిగా నానబెట్టేసిన చింతపండు వేసుకోవచ్చండి. కానీ ఈ రెండు కాంబినేషన్లో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడికి ఆవాలు, ఇంగువ అలాగే ఎండుమిర్చితో తిరగమాత పెట్టేశాను. ఇదిగోండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you so much for watching.